యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మేము ఆహ్వానించిన వెంటనే ఇచ్చేసిన పత్రికా సోదరులందరికీ కూడా మరొకసారి మీ అందరికీ మా గోదావరి యూనియన్ అంబులెన్స్ తరపున అలాగే డ్రైవర్స్ అండ్ అసోసియేషన్గా ఫామ్ చేయడం జరిగింది. అయితే ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెడతానికి ముఖ్య కారణం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాజమండ్రిలో ఈ మధ్య కాలంలో అంబులెన్స్లో అనగానే ప్రజలు భయపడిపోతున్నారు. ఎంతగా భయపడిపోతున్నారంటే శవాలను పీక్కు తినే రాబందులు, లేకపోతే శవాల మీద వ్యాపారాలు చేసేది ఏదన్నా ఒక వ్యాపారం ఉందంటే అది అంబులెన్స్ల వ్యాపారం అనుకుంటున్నారు. కానీ ఈ రోజున చెప్తున్నాను, అంబులెన్స్ ఓనర్స్ అందరికీ కూడా ఇక్కడున్న కూర్చున్న ప్రతి వ్యక్తికి ఒక కుటుంబం ఉంటుంది, అలాగే మంచి స్నేహితులు ఉంటారు, మంచి మిత్రులు ఉంటారు. ఎక్కువగా అత్యవసరం అనుకునేటప్పుడు గుర్తుకొచ్చేదే అంబులెన్స్. అలాంటి అంబులెన్స్ వ్యవస్థలో ఎవరైనా సరే ఈరోజు మా ఓనర్స్కి కానీ లేకపోతే మా మా అందరికీ కూడా యూనియన్ అందరికీ కూడా బళ్ళు ఉండొచ్చు, కానీ మా కుటుంబాల్లో కూడా ఏ కుటుంబంలో అయినా సరే ఆపద రానివాడు, హాస్పిటల్ మెట్టెక్కని వాడు, చిన్న ట్యాబ్లెట్ కొనని వాడు ఎవ్వరు ఉండరు. అలాంటప్పుడు బ్రతకడానికి ఒక వ్యాపారం చేయాలి. ఆ వ్యాపారం దోపిడీ వ్యవస్థగా కాకుండా అందరూ కూడా మానవత్వంతో, ఇక్కడ అందరూ కూడా పీజీలు అలాగే గ్రాడ్యుయేట్స్ కూడా చాలా మంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ మీద కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారంటే ఎంత మానవతా విలువలు ఉన్నవారో ఈ వ్యాపారమే మీకు తెలుస్తుంది. అయినప్పటికీ కూడా మేమందరం కలిసి ఇది ప్రజలకు మనందరం సంపాదించే వ్యాపారం మీద బ్లెస్సింగ్స్ ఉండాలి తప్ప శాపనార్థాలు ఉండకూడదని మానవత్వంతో కూర్చుకొని మేము కొన్ని రేట్లు నిర్ణయించడం జరిగింది. అలాగే ఇది కుటుంబానికి చేసే సేవ కింద, ఓ సేవా దృక్పథం కింద ఈ వృత్తిని ఎంచుకున్న వాళ్ళే ఈ టీంలో ఉన్నారు. అలాంటివి సుమారు రాజమండ్రిలో ఒక నూట యాభై నుంచి నూట డెబ్బై వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకే తాటి మీద ఒకే యూనియన్ కింద రావడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో ప్రజలు కానీ లేకపోతే చాలా మంది ప్రముఖులు కూడా ఏంటి శ్రీహరి అంబులెన్స్లు ఎలా దోపిడీ చేస్తున్నారట అని మన మిత్రులు కూడా అడగడం జరుగుతుంది. చాలా వాటిల్లో కూడా మరి ఎవరికైనా కొద్దిగా ఎక్కువ తీసుకుంటే వ్యక్తిగత ఫేస్బుక్లో వాటిలో కూడా ప్రజలు కూడా ట్రోల్ చేస్తున్నారు. అవన్నీ కూడా మా యూనియన్లో లేని బళ్ళు. ఇవన్నీ కేవలం యూనియన్లో చాలా చక్కటి రేట్లు నిర్ణయించాం. అన్నీ కూడా మానవత్వంతో. ఎప్పుడంటే లీటరు ఎనభై రూపాయలు ఉన్నప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్ ఈ రేట్లు మేము నిర్ణయించాం. ఇవన్నీ కూడా మీకు అందజేయడం జరుగుతుంది. మూడు సంవత్సరాల క్రితం ఎనభై రూపాయలు డీజిల్ ఉన్న రోజున ఈ రేట్లు నిర్ణయించాం. ఈవేళ డీజిల్ రేటు నూట పది రూపాయలు పెరిగింది. ఒక్క ఐదు రూపాయలు పెరిగితే చాలు ట్రాన్స్పోర్ట్ వాల్యూస్ మారిపోతాయి, మన నిత్యావసర రేట్లు మారిపోతాయి, ఆ రేట్లు పెరిగిపోతాయి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో జరిగేది.
అయినప్పటికీ కూడా మానవత్వంతోనే ఈ రేట్లకు మాత్రమే తీసుకెళ్లడం జరుగుతుంది. కానీ ఈ మధ్యన నగరంలో గుప్పుమంటున్నటువంటి అంబులెన్స్ వ్యవస్థ మీద ప్రజలను కానీ లేకపోతే చాలా మంది ప్రముఖులను కానీ మిమ్మల్ని కానీ మేము కోరేది ఏంటంటే, మానవత్వంతో చేస్తున్న మా అంబులెన్స్ వారు కాకుండా కొంతమంది ప్రజలు లేకపోతే చాలా మంది ట్రోల్స్ చేస్తున్నట్టు ప్రైవేటు వ్యక్తులు కొంతమంది ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఒక అంబులెన్స్ స్టాండ్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. అది ఆ అంబులెన్స్ స్టాండ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఉదాహరణకి మేము లోకల్లో ఒక ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు తీసుకెళ్లే సంఘటనలు ఉంటాయి. వాళ్ళు రెండు వేలు దాకా వసూలు చేస్తున్నారు. మొన్ననే ఈ మధ్యనే ఒక రంపచోడవరం ట్రిప్పు మరి పద్దెనిమిది వేల రూపాయలకి తీసుకెళ్లారని చాలా మంది ట్రోల్స్ చేయడం జరిగింది. కొన్ని పత్రికల్లో వార్తలు కూడా వచ్చినాయి. కొన్నిటిల్లో అది పద్దెనిమిది వేల రూపాయలకి కాదు, కేవలం మా యూనియన్ నుంచి ఎవరైనా సరే రంపచోడవరానికి తీసుకెళ్ళమంటే పాత రేటుల పట్టిక ప్రకారం ఆనాడు ఎనభై రూపాయలు డీజిల్ ఉన్న రోజుల్లో ఏదైతే పెట్టామో నాలుగు వేల ఐదు వందల రూపాయలకు మాత్రమే మేము తీసుకెళ్తున్నాం. మేమే చెప్తున్నాం, రేట్లు దోపిడీ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అది మా యూనియన్కి కానీ ఇక్కడున్న మా సభ్యులకి కానీ సంబంధం లేదు. ఎందుకనంటే మేము గతంలో మరి డిఎస్పీ గారికి కానీ లేకపోతే ఆర్టీఓ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ అలాగే హెల్త్ ఆఫీసర్స్కి కానీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఆనాటి సిటీ ఎమ్మెల్యేస్కి కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే ఈ మానవత్వంతో కూడిన రేట్లు హాస్పిటల్లో చేరినప్పుడు చాలా మరి కన్నీటి పర్యంతం అవుతూ లోన బిల్లులు కడుతూ బయటికి రాగానే మళ్ళా మేము దోపిడీ కాదండి, ఇవిగో మా రేట్లు ఇవి అని నిర్ణయించే రేట్లు కూడా ప్రభుత్వాలకి ఆనాటి ప్రజాప్రతినిధులకు కూడా మా యూనియన్ అంతా కూడా వెళ్ళి వాళ్ళకి తెలియచేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి లోన ప్రభుత్వ ఆసుపత్రిలో కొంతమంది ఈ బయట ఉన్న స్టాండ్లతో మరి రిఫరల్ అనే ఒక వ్యవస్థ ఉంటుంది. దాని ప్రకారంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఉదాహరణకి మా మిత్రుడికి ఇంట్లో వాళ్ళ నాన్నగారికే చిన్న దెబ్బ తగిలితే మేము గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మేము బండి తేవాలంటే మా బండి వెళ్తే బద్దలు కొట్టేయడం, లేకపోతే బండి ఎందుకు వచ్చిందని తిరగబడుతుంటే పోలీసు వారికి కూడా తెలియజేసాం. అయినప్పటికీ చర్యలు వాళ్ళు తీసుకోవాలి. వాళ్ళు తీసుకోకుండా మా యూనియన్ మీద మమ్మల్ని ప్రజల్లో మరి తప్పుదారి పట్టించడం, ఇది అధికారులు కూడా దీని మీద వెంటనే తక్షణ చర్యలు తీసుకుంటారు తీసుకుంటారని రెండు సంవత్సరాలు మేము వీధికి ఎక్కలేదు. ఈ రోజునైనా సరే ప్రజల్లో ఇది ఎక్కువ మారు మ్రోగుతుంది. ప్రజలంతా కూడా అంబులెన్స్ ను ఒక ఏదో ఒక భయంకర వ్యాపారంగా చూస్తున్నారు. భయంకర వ్యాపారం కాదండి, చాలా మంది రోడ్డు పక్కన కూరగాయలు అమ్మే వాళ్ళ నుంచి కోట్ల వ్యాపారం చేసే వాళ్ళకి కూడా ఎంత మానవత్వం ఉంటుందో అంతకంటే మానవత్వమే. మరి మేమే చెప్తున్నాం, మా వ్యక్తులు మా కుటుంబ సభ్యులు ఎవరైనా గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అవుతే వాళ్ళని అక్కడి నుంచి ఎక్కించడానికి సొంత వెహికల్స్ ఉన్న మమ్మల్ని కూడా రానివ్వకుండా వాళ్ళు ఆ దౌర్జన్యకాండ చేస్తున్నారు. దానికి మాకు ఏ విధమైన సంబంధాలు లేవని తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో మరి మూడు సంవత్సరాల క్రితం పెరిగినప్పటికీ కూడా మేము ప్రజలకు తెలియచేయాలి ఎంత లాసుకు తిరుగుతున్నామో మేము అని తెలియచేయడానికి ఈ రేట్లు పట్టిక చేస్తున్నాం. ఈవేళ డీజిల్ పది రూపాయలు పెరిగితే ఎన్ని వస్తువుల రేట్లు పెరుగుతున్నాయో తెలుసు. అయినా కూడా మా వాళ్ళందరూ సరే ఒక ఈఎంఐ కట్టుకుని ఒక డ్రైవర్ జీతంగా మిగిలితే చాలనే మానవతా దృక్పథం. ఎందుకంటే ముందే చెప్పాను స్టార్టింగ్ లోనే, ప్రతి కుటుంబానికి ఆపద, కష్టం, కన్నీళ్లు అనేది వస్తే ఎక్కేది అంబులెన్స్, హాస్పిటల్. అటువంటిది మేము ఐఎంఏ మరి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తెలియజేసాం ఈ రేట్లకి. వాళ్ళు కూడా చాలా సాటిస్ఫై అయ్యి మా ఇక్కడున్న చాలా మందికి ఒక్కొక్కరికి కొన్ని హాస్పిటల్స్ ఇవ్వడం. ఎందుకంటే వాళ్ళు కూడా చెప్తారు, ఏవయ్యా చివర్లో వెళ్ళేటప్పుడు వాడు బాధపడకూడదంటే ఈ రేట్లకు తగ్గించి వాళ్ళు సొంతంగా ఏమన్నా చెప్తే కూడా తీసుకెళ్ళిన అనేక సంఘటనలు మరి మా యూనియనే చేస్తుంది.
అంటే మీ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, ప్రైవేట్ హాస్పిటల్ దగ్గర ఈ ఫ్లెక్సీలు కానీ ఏమైనా వేసారా డేట్లు?
అదే తెలియజేయబోతుందండి. అందుకే మేము ప్రభుత్వ అనుమతితో ఎప్పుడైతే మొన్ననే కలెక్టర్ గారు కూడా పిలవడం, అవునండి,
రేట్లు బయటకు మీకు తప్ప ఎవరికి తెలియదు. మీరు బయట బోర్డు వేసారే కానీ తెలుసు.
ఇది కూడా మీ సలహాలే కానీ అలాగే మేము కూడా అనుకుంటున్నాం. ప్రతి చోట కూడా మేం కాదండి తీసుకోవాల్సింది, ప్రభుత్వం తీసుకొని ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి మరి ముఖ్యంగా రంపచోడవరం, గోకవరం, అడ్డతీగల చాలా చోట్ల నుంచి అక్కడ మెయిన్ హెల్త్ సెంటర్స్ ఉంటాయి, వాళ్ళందరినీ కూడా ఇక్కడికే పంపిస్తారు. అక్కడికి వెళ్ళడానికి జరిగేది ప్రభుత్వ ఆసుపత్రి నుండే జరుగుద్ది. లోకల్ హాస్పిటల్స్ లో డాక్టర్స్ చెప్తారు, మేము చెప్తాం. ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర ఈ దోపిడీ అత్యధికంగా జరుగుతుంది. మరి ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర ప్రభుత్వం వారే పెట్టాలి. కలెక్టర్ గారు తీసుకుంటారా లేకపోతే మన సబ్ కలెక్టర్ గారు తీసుకుంటారా, మేము ఇచ్చిన రేట్లు పట్టిక పెట్టాలి. అంతేకాకుండా ఇప్పుడు మన మిత్రులు ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, ఏమంటే మాది మా మిత్రుడు ఉన్నారు లేకపోతే మా కుటుంబ సభ్యులు ఉన్నారు, గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి పలానా చోటకి తీసుకెళ్లాలంటే మా బండి పెట్టడం కుదరదు. మీరు అనుకుంటారు వీళ్ళు యూనియన్ ఉందన్నారు, నూట డెబ్బై బళ్ళు ఉన్నాయన్నారు, వీళ్ళు ఎవరు ఫోన్ చేసినా ఒక బండి పెట్టలేకపోతున్నాం అంటున్నారు. ప్రజలు అనుకుంటున్నది నిజం అనుకుంటారు, అది నిజం కాదండి. అక్కడికి మా బళ్ళు చేరనివ్వట్లేదు. చేరనిస్తే ఒకరోజు మరి మా మాజీ అధ్యక్షుడు అయినటువంటి బోసు సొంత వ్యక్తికే జరిగిన రోజు మరి బండి పట్టుకెళ్తే మరి అక్కడ చాలా గొడవ జరగడం జరిగింది, అద్దాలు బద్దలు కొట్టే కాడ వరకు వచ్చింది. కానీ అక్కడ మా పేషెంట్కి ముఖ్యంగా మేము ఆ పేషెంట్ని తీసుకెళ్ళాలి, కుటుంబ సభ్యులన్నా ఒక పది నిమిషాలు లేట్ చేస్తారేమో కానీ, అందుకే ప్రభుత్వాలు అంబులెన్స్ అనగానే లేకపోతే మానవత్వం, డ్రైవర్స్ ఎవరమైనా సరే అంబులెన్స్ ఒక సైరన్ ఇచ్చిందంటే నిమిషాల్లో దారిస్తారు. కుటుంబానికంటే కూడా జాగ్రత్త తీసుకునేది మా వాళ్ళే. ఆ కుటుంబ సభ్యులు ఒకసారి కొంతమందిని ఎత్తడానికి మన అటెండర్స్ ఉండకపోవచ్చు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఏదో అని వస్తారు. అప్పటికే మా డ్రైవర్లు లేకపోతే కూడా ఉన్న క్లీనర్ ఎవరో ఒకరు మేమే తీసుకుని మానవత్వంతో మా కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళని ఎక్కించుకుని తీసుకెళ్ళడమే సెకండ్ పనిగా తీసుకుంటాం. ఆ టైంలో వాళ్ళకి మాకు వాగ్యుద్ధం జరిగి ఇక్కడ ఒక అరగంట అవుతే పది నిమిషాలు చాలండి. ఒక సీరియస్ పేషెంట్ని మనం షిఫ్ట్ చేసే టైం పది నిమిషాల్లో జీవితం తారుమారైపోద్ది.
అంటే మీకు పోటీగా ఏమైనా మాఫియా రన్ అవుతుందా?
ఖచ్చితంగా రన్ అవుతుందండి. దీనికి ప్రభుత్వ ఆసుపత్రిలో కొంతమంది అండదండలు కూడా ఉన్నాయి.
ఈ యూనియన్
డాక్టర్స్ లేరండి ఇందులో.
డాక్టర్స్ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు సార్. డాక్టర్స్
మాట వచ్చాను, మీ దగ్గర ఒక క్వశ్చన్ వేసాను. ఒకసారి లైన్లో ఉన్నానయా? ఇప్పుడు రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఉన్నాం మనం, ప్రెస్ క్లబ్లో ఉన్నాం అన్నయ్య, ప్రెస్ మీటింగ్లో ఉన్నాం. నీకు నిన్న జరిగిన అనుభవం, నేను ఇంకా నేను ఏదో మాట్లాడు డైరెక్ట్ ఫోన్ చేశాను.
ఫోన్ ఆయనకి ఇవ్వండి.
ఒకసారి శేఖర్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, లైన్లో ఉన్నా, లైన్
ఫోన్ ఆయనకి ఇవ్వండి. మా ఇష్టం.
ఒకసారి లైన్లో ఉండు.
మీ అధ్యక్షుడికి
సార్ మీరు అడిగారు కదా
చెప్పండి, నిన్నటి అనుభవం ఒకటి.
సార్ మీరు అడిగారు కదా నిన్న జరిగింది ఇవాళ మీకు చూపిస్తాం అంటే డైరెక్ట్ లైవ్.
ఆయన చెప్తున్నాడు కదా,
విషయం ఏంటంటే అన్నయ్య, నిన్న ఆయన ప్రసాద్ అని చెప్పి
చెప్పండి, మీరు తెలియజేయండి.
మీరు చెప్పేసి ఉంటే ఆయన ఫోన్ ఎందుకు చేశారు?
ఏమండి నేను చెప్పిన తర్వాత
అది శేఖర్ శేఖర్ కూర్చో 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 శేఖర్ శేఖర్ కూర్చో
ఆయన చెప్పగలరా?
శేఖర్ శేఖర్
సార్ సార్ ఒక మాట, ఇది లైవ్ వెళ్తుంది కాబట్టి మీకు తెలియాలి, ప్రజలకు కూడా తెలియాలి.
శేఖర్ కూర్చో కూర్చో.
శేఖర్ అది కాదు శేఖర్, వాళ్ళు అంటుంది ఏంటంటే
అది నిన్న మేమే చెప్తున్నాం, తెలియజేస్తున్నాండి. మా కుటుంబ సభ్యులు మా మిత్రులకు కూడా మేము అక్కడ మా సొంత బళ్ళు పెట్టుకోలేం. అలాగే కొంతమంది నగరంలో లోకల్ ట్రిప్స్ ఉంటాయండి, చిన్న చిన్నవి. మామూలుగా ఒకసారి అర్జెంటుగా చెప్తారు, ఎంత ఎలాగంటే ఎవరో ఒకరు ఫోన్ చేసి అంటే ఇక్కడి నుంచి మా వాళ్ళు తీసుకెళ్ళాలంటారు. ఒక్కోసారి మాకు డబ్బులు ఇవ్వని పరిస్థితి కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా దాన్ని మేము ఏం చేస్తామంటే మా యూనియన్ సభ్యత్వాల్లో ఉన్న డబ్బులతో దానికి డీజిల్ ఏమాత్రం అయితే ఖర్చు అవుతుందో ఒక్కోసారి, అంటే ఈ విషయాన్ని పబ్లిక్ ఎందుకు చెప్తుందంటే, ఒక మొన్ననే ఒక సంఘటన జరిగింది. ఊరిలో బాగా కావాల్సిన వారు ఒక చోట నుండి డెడ్ బాడీ ఒక ఊరికి తీసుకెళ్ళమన్నారు. తీసుకెళ్ళమంటే మా యూనియన్లో ఒక సభ్యుడు వెంటనే తీసుకెళ్ళాడు. తీసుకెళ్లి దించిన వెంటనే ఆ కుటుంబం అంతా శోక సముద్రంలో మునిగిపోద్ది. మేము అక్కడ డబ్బులు అడగలేమండి, వాళ్ళు తర్వాత ఇస్తారు. కానీ అయినప్పటికీ కూడా డబ్బులు డిమాండ్ అనేది కూడా మా వాళ్ళు తీసుకోరు, దించి వచ్చేస్తారు. ఎప్పుడైనా సందర్భం వస్తే వాళ్ళు ఇస్తే తీసుకుంటాం, లేకపోతే చివరి నెలలో ఒకసారి ఇటువంటి ఎవరికైనా తగిలితే ఆ డీజిల్ ఎంత ఖర్చు అయిందో ఆ డీజిల్ డబ్బులు మాత్రమే యూనియన్ నుంచి తీసుకుని ఆ డ్రైవర్కి ఇవ్వడం జరుగుద్ది తప్ప అలాంటి సంఘటనలు అయితే మానవత్వంతో కొక్కొల్లాలు చేసే మిత్రులే వీళ్ళంతా కూడా ఉన్నారు.
మీరు ఆయనకి ఇచ్చేయండి అవకాశం, మైకులు పెట్టి.
సార్ సార్ దిగారు గారు, మీరు పెట్టారు కదా లిస్టు, పేమెంట్ లిస్టు. ప్రతి ప్రైవేట్ హాస్పిటల్లో మీ లిస్ట్ పెట్టారా?
అన్నింటినీ ఉన్నది, అందరికీ తెలుసండి.
హాస్పిటల్లో ఉందా?
హాస్పిటల్స్
ప్రైవేట్ హాస్పిటల్, అన్ని హాస్పిటల్
అన్న ఇంకో మాట, ఈ ఈ
అన్ని హాస్పిటల్స్
అంటే టేబుల్ మీద కాగితం
లిస్ట్లో
అంటే
పెడతారు, ఫ్లెక్సీ వేయాలి.
టేబుల్ మీద కాదు సార్, ఎంట్రన్స్ డిస్ప్లే పెట్టారా ఏ హాస్పిటల్?
ఇప్పుడు అదే తెలియజేస్తున్నాండి.
అంటే చిన్న ఫ్లెక్సీ లాంటిది ఏమన్నా?
అది ఇప్పుడు మీ మీ సలహాలు అలాగే ఈ మధ్యన జరిగిన సంఘటనలతో కలిపి మేము త్వరలోనే ఫ్లెక్సీలు అంటే ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, అలాగే మేము సొంతంగా. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్స్ కాడ మేము ఒక్క రూపాయి ఎక్కువ తీసుకున్నా ఆ డాక్టర్ మా అంబులెన్స్ వెంటనే రిజెక్ట్ చేస్తాడు, అక్కడి నుంచి గెంటేస్తాడు. అందుకంటే రేట్లు తీయం.
మీ పోర్షన్ అయిపోయింది, నాకు ఇచ్చారు మైక్.
ఇంకొకటి చివరిగా చివరిగా ఒక ముక్క, కరోనా టైంలో గవర్నమెంట్ హాస్పిటల్ కాడ స్టాండ్ లేదండి. కరోనా టైంలో ఎవరి కాలు అర్జెంటు, ఆ టైంలో ప్రభుత్వానికి కూడా ఐటీడీఏ కానీ లేకపోతే ప్రభుత్వానికి చాలా బోళ్ళు తిప్పడం జరిగింది. ఈ రోజుకి బిల్లు ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా మేము మాట్లాడలేదు. కరోనా టైంలో నేనే ఉన్నాను, చాలా మందికి నా వార్డు నుంచి మిత్రులకి ఫోన్ కొడితే లోకల్ ట్రిప్పులు కనుక ఉచితంగా పంపాం. అలాంటే ప్రమాదకర పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఉచితంగా చేసిన సంఘటనలు కూడా మా దగ్గర ఉన్నాయండి.
అంటే ఐటీడీఏ సంబంధించిన అంబులెన్స్ లేవంటారా గవర్నమెంట్ హాస్పిటల్?
అంటే ఒకటండి, ప్రతి చోట ప్రభుత్వాన్ని ఉంటాయి, కానీ ఒక ఒక అంబులెన్స్ ఒక చోటకి వెళ్తే వెంటనే అది అందుబాటులో రాదు. ఉదాహరణకి వన్ not eight ఇక్కడి నుంచి ఒక కాకినాడ వెళ్ళింది అనుకోండి, మళ్ళీ వెంటనే ఏదో ఒకటి అవసరం వస్తుంది.
మీ ప్రభుత్వంలోనే కదా అప్పుడు కరోనా టైంలో మీ ప్రభుత్వమే కదా అప్పుడు బిల్లులు రాకపోవడం మీరు అడగలేదు నాయకులు.
అవునండి, అంటే తెలియజేస్తున్నాండి, అంత మానవత్వంతో వ్యవహరించడం జరిగింది.
మీరు మీరు యాక్సెస్ ఉంది మీకు గవర్నమెంట్ లో నాయకులందరూ తెలుసు.
అవునండి, ఎలక్షన్ రావడం
మీ మీ యూనియన్ సభ్యులు న్యాయం చేయాలి కదా.
అది ఖచ్చితంగా ఈ మధ్యనే తీసుకెళ్లడం జరిగిందండి. అవన్నీ అంటే మానవత్వం మానవత్వంతో జరిగిన ప్రతి సంఘటన తెలియజేస్తున్నామండి.
ప్రభుత్వం మారిపోయింది.
ప్రతి సంఘటన ఇందులో
మీదే కాకుండా ఇంకో యూనియన్ ఉందా?
లేదండి, ఒకటే యూనియన్.
మీది ఒకటేనా?
ఒక్క
ఆ రెండు నిమిషాలు
రాజమండ్రిలో ఉన్న అన్ని అంబులెన్సులు గవర్నమెంట్ హాస్పిటల్ చెప్పేసాం, మనకు సంబంధం లేదు.
ఇంకేమైనా ఉందా? రెండు నిమిషాలు అయిపోయింది.
చెప్పు చెప్పు
ఆ మైక్ ఇచ్చి నా
పెడతాం.
గోదావరి కూడా టచ్ అవ్వకుండా పెట్టు.
అంటే రాజమండ్రిలో ట్రాఫిక్ పెరిగిపోయింది కదా, అసలు మీ వెహికల్స్ వెళ్ళిస్తున్నారా? ట్రాఫిక్ పోలీసులు కానీ కానీ అది ఇబ్బంది లేదు కదా.
సార్ అందరికీ నమస్కారం అండి. మాది ప్రైవేట్ అంబులెన్స్ సర్వీసు ప్లస్ అలాగే మేము రెండు వేల ఇరవైలో ఒక యూనియన్గా ఏర్పడ్డాం. ఒక రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ చేయించుకుని ఒక అంబులెన్స్ యూనియన్ పెట్టుకున్నాం, the గోదావరి అంబులెన్స్ యూనియన్స్ అని పెట్టి డ్రైవర్స్ అండ్ అంబులెన్స్. దీన్ని ఆవేళ ఎందుకు స్టార్ట్ చేయవలసి వచ్చిందంటే ఒకరికొకరు పొంతం లేక, ఒకరికొకరు రేట్ల విషయంలో ఇబ్బందులు పడి ఒకరికొకరు కొట్టుకునే విధానం వస్తున్న వలన ఇది ఆపాలి, అందరూ సమిష్టిగా వెళ్ళాలి. అలాగే పేషెంట్కి ఎక్కడా కూడా నువ్వు వెళ్తావా నేను వెళ్తానా, నువ్వు వస్తావా నువ్వు రాకూడదని చెప్పి ఆపకూడదు, పేషెంట్ ముందు అంబులెన్స్ వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో అందరూ సమిష్టిగా యూనియన్ స్థాపించాం. యూనియన్ పెట్టి ఈ రోజుకి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాలు కూడా చాలా సజావుగా జరిగింది. అలాగే మీరు అడిగారు ఇందాక క్వశ్చన్, మీరు హాస్పిటల్ దగ్గర బోర్డు పెట్టారా? కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర బోర్డు ఉంది, ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర బోర్డు ఉంది, విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర బోర్డు ఉంది, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర బోర్డు ఉంది. కానీ విషయం ఏంటంటే ఆ కోవిడ్ సమయంలో అక్కడ దగ్గర దగ్గర ఇరవై అంబులెన్సులు పెట్టి మేము ఫస్ట్ మున్సిపల్ ఆఫీస్ వారు, కలెక్టర్ వారు, మన కలెక్టర్ గారు సీసీ ఆయన వచ్చి మమ్మల్ని ఇలా మీరు అందరూ అంబులెన్సులు పెట్టాలమ్మా, ఇక్కడ మాకు కోవిడ్ చాలా విపరీతంగా ఉంది, ప్లస్ మా అంబులెన్సులు సరిపోవట్లేదు, మీరు కూడా సహాయం చేయాలంటే మా డ్రైవర్లు చాలా మంది ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆ టైంలో పేషెంట్లు చూసి మేమే కదా ఫస్ట్ చూసేది, ఆ బాడీని చూసేది మేమే, ఆ పేషెంట్ని చూసేది మేమే, దాన్ని షిఫ్ట్ చేసేది మేమే. ఆఖరికి చనిపోయిన ఆ కరోనా బాడీ దగ్గర కూడా సొంత కొడుకు కూడా వెళ్ళే పరిస్థితి లేదు అక్కడ. అవసరమైతే ఐదు వేలు ఇస్తాను మీరే తలకొర పెట్టాను అన్న పరిస్థితి వచ్చింది అక్కడ. ఆ టైంలో మేము ఇరవై బళ్ళు పెట్టి డ్రైవర్లు ఒప్పించి ఇరవై నాలుగు గంటలు ఒక్కో బండికి ముగ్గురు డ్రైవర్లు పెట్టాం. ఎందుకంటే ఒకరినే ఇరవై ఇరవై నాలుగు గంటలు చేయమంటే కరెక్ట్ కాదు. అలాగే ఆ టైంలో మాకు భోజనం పెట్టడానికి కూడా ఎవడూ లేడు అక్కడ, గతి లేదు. అలాంటి గతి లేని టైంలో ఆ టైంలో కరోనా కరోనా వచ్చిన పేషెంట్ కావాల్సింది పౌష్టికాహారం, ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఎక్కువ ఉండాలి. కానీ డ్రైవర్ అనేవాడు ఎంతో శ్రమతోటి మైండ్ని చాలా రిలాక్సేషన్గా పెట్టుకుని డ్రైవ్ చేయాలి కేసు కోసం. అంత చేసినా మాకు ఫుడ్ పెట్టే నాదులు లేడు. దానికి తహసీల్దార్ గారితో మాట్లాడితే పెద్ద గొడవకి వెళ్ళాం మేము. ఏంటండి ఇది పరిస్థితి అంటే ఎవడో వెళ్ళా. సరే అదంతా అయిపోయింది, చాలా బాగా చేసాం. ఆ ఫస్ట్ వేవ్లో డబ్బు అంతా కూడా ఇచ్చేశారు. తర్వాత సెకండ్ వేవ్ వచ్చింది. సెకండ్ వేవ్లో కూడా మమ్మల్ని అడిగారు, మేము బళ్ళు పెట్టాం. అయితే మా బళ్ళు ఇక్కడ తిప్పల ఐటీడీఏ రంపచోడవరం, మారేడుమిల్లి, దగ్గర పాడేరు, రాజవొమ్మంగి వరకు పెట్టారు బళ్ళు. బళ్ళు మొత్తం నాశనం అయిపోయినాయి. దాని నిమిత్తం మాకు దగ్గర దగ్గర తొమ్మిది లక్షల రూపాయలు అమౌంట్ రావాలి. దీని నిమిత్తం మేము కార్లు వేసుకుని ఐదుగురు పనులు మానుకుని ఒక ఇరవై సార్లు ఇటు ఎలా రంపచోడవరం వెళ్ళడం, అటు అలా కాకినాడ రావడం, కాకినాడ నుంచి మళ్ళీ రాజమండ్రి రావడం, ఇలా మేము తిరిగి తిరిగి తిరిగితే ఒకనొక రోజు మంచి అనుభవం జరిగింది మాకు. ఒకే ఒక మాట అన్నారు, అది గ్రీవెన్స్ సెల్లో, కాకినాడ గ్రీవెన్స్ సెల్లో కలెక్టర్ ఆఫీస్లో, అమ్మ మీకు డబ్బులు రావు, ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, మీకు ఏ విధమైన అవకాశం లేదు, మీరు వదిలేసుకున్నారండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ మేము రివర్స్ అడగలేకున్నాం. అడగలా, మాకు తొమ్మిది లక్షల రూపాయలు రావాలంటే కోట్లు వేయడం ఏమండి? మీరు ఇవాళ మీరు చెప్తున్నారు, ఇవాళ మీరు అంటున్నారు, మేము ఎందుకు చెప్పుకోలేదంటే ఇవాళ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి నేను చెప్తున్నానండి, ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి చెప్తున్నా. ఇప్పుడే వస్తాను, మీరు అన్నారు కదా మీరు ఇచ్చిన సలహా, ఇప్పుడు వరకు మేము ఆ విధంగా వెళ్ళా, మేము ఇప్పుడు వరకు ఆ విధంగా వెళ్ళలేదండి.
మాకు ఇప్పుడు వరకు మాకు తెలియదండి.
ఇప్పుడు వెళ్తాం, ఇప్పుడు వెళ్తాం. మీరు ఇప్పుడు ఇంకోటి అడిగారు, మీరు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర బోర్డు ఎందుకు పెట్టలేదు అని అన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అప్పటికి అంబులెన్స్లు అనేవి ఏమీ లేవు. ఓన్లీ మా అంబులెన్స్లో సీరియల్ పెట్టి ముప్పై రెండు బళ్ళు సీరియల్ పెట్టి తిప్పేవాళ్ళు. డైలీ ఒక కిరాయో రెండు కిరాయలో లేదంటే రెండు రోజులకు ఒక కిరాయి వచ్చేది. సీరియల్ అంతా కూడా ప్రసాద్ అన్న ఒక ఆయన మొత్తం మెయింటైన్ చేసేవాడు. నైట్ పగలు నిద్ర ఉండేది కదా అతనికి. ఏదో ఫోన్ రావడం మాట్లాడడం, ఏదో ఫోన్ రావడం మాట్లాడడం, అయితే వస్తుంది లేదంటే వన్ నాట్ ఎయిట్కి వెళ్ళిపోయి అలా చేస్తూ చేస్తూ ఉన్న టైంలో బోర్డు వేద్దాము, బోర్డు వేసి మన అంబులెన్స్లు ఇక్కడ పెట్టి సర్వీస్ చేద్దామని అనుకున్నాం. ఆ టైంలో అక్కడున్న ఆటో వాళ్ళు మమ్మల్ని వద్దు అని చెప్పి చాలా గొడవలు జరిగినాయి, దీనికి చాలా సెటిల్మెంట్లు కూడా జరిగినాయి. సరే ఇవన్నీ జరిగినాయి, సంబంధం లేదండి, నిజంగా సంబంధం లేదు.
అక్కడ అంబులెన్స్ కొన్న వాళ్ళు ఆటో వాళ్ళే కదా,
కానీ మేము రావడం వల్ల ఏమవుతుంది,
అంబులెన్స్ కొన్న వాళ్ళు ఆటో వాళ్ళు ఆటో వాళ్ళే, ఆటోలో అంబులెన్స్,
మేము రావడం వల్ల ఏమవుతుంది? ఇప్పుడు సపోజ్ మీకు అక్కడ బాడీ ఉందండి, అంబులెన్స్ పదిహేను వందలు అడిగింది అనుకోండి, ఆటోలో వెయ్యి రూపాయలకి వేసుకెళ్ళిపోవచ్చుగా,
అదే ఆటో అంబులెన్స్ పెట్టారు.
ఆటో అంబులెన్స్
అయిపోయిందండి. ఇప్పుడు మేము ఎవరిని తప్పు అంటలేదండి. తప్పు ఎందుకు వచ్చింది? మీరు చేసిన తప్పు వల్ల మేము ఎందుకు శిక్ష అనుభవించాలి అనేది మా మా ప్రెసిడెంట్ గారి మాట. ఇప్పుడు మేమందరూ అది అడుగుతున్నాం, మీరు చేసిన తప్పు మేము ఎందుకు అనుభవించాలి? మేము ఆల్రెడీ చెప్పాం. నాకు నాలుగు రోజుల క్రితం ఒక ఫోన్ వచ్చింది, నేను డైరెక్ట్ ఫోన్ చేసి వాళ్ళకి, వీరబాబు గారు ఆయనకి, ఏమంటే మీరు తిలక్ రోడ్ జంక్షన్లో పేషెంట్ ఎక్కించుకున్నారంట, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారట, అక్కడి నుంచి మళ్ళీ సాయి హాస్పిటల్ తీసుకెళ్లారంట, మూడు వేల ఎనిమిది వందల రూపాయలు బిల్లు తీసుకున్నారంట. అతను బిల్లు కావాలని మీకు ఫోన్ చేస్తే మీరు సమాధానం చెప్పట్లేదంట. ఏంటండి ఇది? మీరు ఎలా చేయొద్దు, మాకంటూ ఒక మేము లిస్ట్ పెట్టుకున్నాం, ఆ ప్రకారం మేము వెళ్తున్నాం, మీరు అలా వెళ్ళండి అని చెప్పాం. వెన్నలా సరే మళ్ళీ చేసా, పార్టీ అతను మళ్ళీ ఫోన్ చేయడు, వెనకాల ఉన్నాడు ఆ కుర్రాడు, ఆ కుర్రాడికి వచ్చింది. మీకు లైవ్లో మళ్ళీ ఇప్పుడు మీకు వినిపించమంటే అది వినిపిస్తాం. ప్రతిదీ కూడా మా దగ్గర రికార్డెడ్గా ఉందండి.
లైవ్ మీరే లైవ్.
ఏమండి ఇప్పుడు లేదే మేము మీకు మీకు ఇంత లైవ్లో మేము చెప్పలేం.
ఇప్పుడు మీ ప్రధాన డిమాండ్ ఏంటి చెప్పండి.
విషయం ఏంటంటే అండి, మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, మీరు ఇందాక ఒక మాట అడిగారు, మీకు బళ్ళు ట్రాఫిక్లో ఇస్తున్నారా అని అడిగారు. మాకు ట్రాఫిక్లో ఇవ్వడం పక్కన పెట్టండి, మా బళ్ళు పెట్టుకున్న ప్లేసే లేదండి. ఫస్ట్ నిన్నటికి నిన్న మాకు పెద్ద పెద్ద ఇష్యూ జరిగిందండి. ఒక కార్పొరేటర్ గారు, ఒక ఒక ప్రజల మనిషి, ఒక టార్చ్ బేరర్, బళ్ళన్నీ తీయించేస్తా అక్కడ, బళ్ళన్నీ తీయించేస్తా, వర్రే శ్రీనివాసరావు గారు అనే వ్యక్తి అండి, బళ్ళన్నీ తీయించేస్తా ఇక్కడ.
పేరు చెప్పు.
ఏంటండి ఇది? మేము ఏంటండి ఇది? ఇది ఎంత ఇది ఇది ఎంత ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
Nanapeta Lucid hospital petrol bunk దగ్గర
ఏమండి మీకు ఒక్క మాట చెప్తున్నానండి, మీరు లిస్ట్ తీయండి, మా బల్లి మా బల్లి అన్నాటి నంబర్లు మీకు ఇస్తాం. ప్రతి బండికి ఫైనాన్స్ ఉందో లేదో చూడండి. మీరు వేలకు వేల ఫైనాన్స్లు కడుతున్నాం మేము, వేలకు వేలు కడుతున్నాం మేము. ప్రతి బండికి ముగ్గురు డ్రైవర్లు పెడతాం, ఎందుకంటే ఒక డ్రైవర్ వెళ్ళి రాలేడు.
తమ్ముడు ఎస్పీ వద్దు, డిమాండ్ ఏంటి చెప్పు.
సార్ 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 మా మాకు మెయిన్గా మాకు మెయిన్గా డిమాండ్ ఏంటంటే అండి, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అనేవి మా బళ్ళు కూడా తిరగాలి, మా బళ్ళు కూడా తిరగాలి, మేము
మాకు ఏం కావాల్సింది డిమాండ్ చెప్పండి.
ప్రజలకు సేవ చేయాలి.
ప్రజలు సేవ చేయాలి. మీరన్న బోర్డు అక్కడే మేము పాతుతాము, ఆ లిస్ట్ మొత్తం మేము పెడతాం. ఇది మూడు సంవత్సరాల క్రితం పెట్టిన లిస్ట్ అండి, ఈ రోజు మేము పెట్టిన లిస్ట్ కాదు.
ఇక్కడ జరిగిన దందాకి యూనియన్కి సంబంధం లేదు.
ఆ వేళ ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, మొత్తం అందరికీ పట్టుకెళ్ళి ఇచ్చాం మేము. ఆ డేట్ కూడా ఉంది మీకు దాని మీద మా వినతి పత్రాలు. సార్ మేము ఇదే రేట్లు వెళ్తాము, మీరు ఏమైనా రేట్లు ఏమైనా మార్జిన్ చేయరు, లేదమ్మా బాణా పెట్టుకున్నారన్నారు, బాణా పెట్టుకున్న అన్నీ చెప్పారు. కానీ మాకు ఏంటంటే పార్కింగ్ అనేది చాలా చాలా ఇబ్బంది ఉందండి, చాలా ఇబ్బంది ఉంది సార్. మెయిన్ దేశానికి దేశానికి రెండు కళ్ళు అంటారు, ఒకటి సైనికుడు, రెండు వ్యవసాయం. మరి మూడోది వెన్నుముక మర్చిపోతారు ఏంటండి? వెన్నుముక ఎవరండి? ఒక డ్రైవర్ అనేవాడు లేకపోతే దేశమే స్తంభించిపోద్ది. ఒక డ్రైవర్ అనేవాడు మూడో కన్ను శివుడుకున్నాడు కదా, ఆ మూడో కన్ను ఈ డ్రైవరు. ఈ డ్రైవర్ లేకపోతే ఎందుకు పనిచేయదండి? ఏమంటే ఆఖరికి భోజనం చేస్తున్న డ్రైవర్ సమయానికి ఫోన్ వస్తే టప్పని లేచి భోజనం వదిలేసి వెళ్ళిపోతాడు. వెళ్ళకపోతే పేషెంట్ చచ్చిపోతే ఎవరిని అంటాడు? మమ్మల్ని అంటారు.
సో మీరు కోరుకుంటుంది పార్కింగ్ స్థాయి,
మాకు పార్కింగ్ సైట్ కావాలి, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మాకు స్థానం కల్పించాలి.
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మా స్థానం కల్పించాలి.
ఏమండి
పాత బకాయిలు ఇవ్వాలి.
పాత బకాయిలు మాకు ఇవ్వాలి.
ఏమంటే అది కాదు, మీరు ఎప్పుడో ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు కాకినాడలో కంప్లైంట్ అంటున్నారు. ఇప్పుడు ఏడాదిన్నర అయింది గవర్నమెంట్ వచ్చి, ఇక్కడ గవర్నమెంట్ వచ్చినప్పుడు కలెక్టర్ కానీ ఏమైనా చెప్పారా? స్థానిక ఎమ్మెల్యేలు కానీ
చెప్పాను
సార్, చెప్పాను సార్, చెప్పాను సార్, చెప్పాను సార్.
పాత బిల్లులో రెండు వేల పంతొమ్మిది తర్వాత నుంచి ఇరవై నాలుగు వరకు వర్కులు చేసి వైసీపీలో డబ్బులు రావడానికి చంద్రబాబు గారు పేమెంట్లు ఇస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కూడా పేమెంట్లు ఇస్తున్నారు. సో మీకు న్యాయ పోరాటం చేస్తే పని ఇప్పుడు అడిగితే పుస్తకాలు డబ్బులు ఇస్తారు.
మాకు అలాగే పని అవ్వాలండి. అలాగే ఏంటంటే మా డ్రైవర్లు కూడా మా డ్రై మా- ఏమండి ఇప్పుడు ఏమండి ఇప్పుడు మేము వినాయక చవితి చేసాం సార్.
మిమ్మల్ని ఎందుకు అలా అన్నాడు? ఏ దృష్టితో అన్నాడు మిమ్మల్ని?
అంటే ఏమండి దీంట్లో దాచుకోవడానికి తప్పే ఉందండి. నిజం చెప్పడంలోనే ఏమైనా చంపేస్తానంటే చంపేమనండి, తప్పేం లేదండి, మంచి చెప్పడం అది. ఏమండి మేము మేము ఒక వినాయకుడు నిలబెట్టుకున్నాం, చిన్న వినాయకుడు నిలబెట్టుకున్నాం. ఆ వినాయకుడు నిలబెట్టుకున్న దానికి భోజనాలు పెట్టాం.
ఈయన ఈయన మాట చెప్తారు.
కిలోమీటర్కి ఎంత శ్రీను, కిలోమీటర్కి ఎంత వసూలు చేస్తున్నారని అడుగుతున్నారు. కిలోమీటర్కి ఎంత వసూలు చేస్తున్నారని అడుగుతున్నారు.
అంటే
లోకల్ లోకల్ అయితే ఒక ఛార్జ్ ఉంటుందండి. అంటే కిలోమీటర్ అంటే ఏదైనా కలకత్తా కానీ బీహార్ సైడ్ అంటే అది కిలోమీటర్ ఛార్జ్ చేస్తాం. కానీ లోకల్ కానీ విజయవాడ కానీ ఒక ఫిక్స్డ్ రేట్స్ ఉంటాయి. ఆ రేట్ కూడా మేము పట్టుకెళ్ళి నేను
అలా కాదండి. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కంబాల చెరువుకి
ఈ రేటు మీకు ఎవరు ఫిక్స్ అప్ చేస్తారు? ఎవరు
యూనియన్ ఉంది కదండి, యూనియన్ లో మా శ్రీధర్ గారు ప్రెసిడెంట్ గారు ప్రతి నెల కూడా మీటింగ్ పెట్టుకుంటాం.
అంటే
ఏమంటే ధవళేశ్వరంలో ధవళేశ్వరానికి మూడు వేలు తీసుకున్నారంట.
ఎవరండి?
గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి.
అదే చెప్తున్నాను.
అదే చెప్తున్నా సార్, మేము దాన్ని చెప్పేది ఏంటంటే
అన్నా ఆ పాయింట్ చెప్దాం అనుకుంటున్నాను.
పదిహేను వందలు.
చెప్పండి చెప్పండి.
ఏమండి, ఏమండి, మీరు చెప్తున్నారు కదా అంబులెన్స్ అంతా మానవతా దృక్పథంతో చేస్తున్నారని చెప్పేసి, మాకు సంబంధం లేదని చెప్పి అంటున్నారు. అసలు ఎవరికి సంబంధం ఉందండి? గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మొత్తం ఇక్కడ వేలకు వేల రూపాయలు పక్క వీధికి తీసుకెళ్లాలన్నా వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు.
అది మా యూనియన్ ఇది కాదండి.
ఎవరు తీసుకుంటున్నారు?
ప్రభుత్వ ఆసుపత్రి కూడా.
ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్న వాళ్ళు అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళకి సంబంధం లేదండి.
ఎవరు?
ఇక్కడ రాజమండ్రి
అక్కడ ఆటో యూనియన్ ఉందన్న, అంబులెన్స్ పెట్టుకున్నారు వాళ్ళు.
యూనియన్ వాళ్ళు మాత్రమే.
అలా- అలాగే మీరు వెళ్తుంటే మీ అంబులెన్స్ బద్దలు కొట్టేస్తారు, మీ మీద దాడులు చేస్తారని మీరే చెప్తారు కదా. అసలు ఎవరు వాళ్ళు?
ఆటో వాళ్ళు అన్న.
వేరే అంబులెన్స్ వాళ్ళ పేర్లు పేర్లు అసలు ఏం తెలియకుండానే వాళ్ళు నిర్వహిస్తుంటే మీరు
గవర్నమెంట్ అంబులెన్స్
అలా కాదండి.
వాళ్ళు వాళ్ళు మీ అద్దాలు బద్దలు కొట్టేస్తుంటే మిమ్మల్ని కొట్టేస్తుంటే మీరు చూస్తూ ఊరుకుంటున్నారా?
ఎవరు ఎవరు తెలియకుండా ఉందా మీకు ఈ విషయాలు?
ఏమంటే పేషెంట్ దగ్గర మేము గొడవ పడమండి, పేషెంట్ దగ్గర గొడవ పడం.
ఎవరు తెలియ తెలియదా ఎవరికి? మీకు తెలీదా? ఎవరు శ్రీహరి గారు చెప్పండి, నిజా నిజాలు చెప్పండి.
చెప్తున్నాండి, అదే ఎక్స్ప్లెయిన్, అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చెప్తున్నాను,
ఎప్పటికైనా వచ్చారు కదా ఇక్కడికి, ఏమీ తెలియదంటే మేమందరం మానవత్వం అండి, వాళ్ళెవరోనండి ప్రభుత్వం అంటే ఏదో కారణం ఉంది, ఇలా కంప్లైంట్స్
నేను చెప్తున్నాను చెప్తున్నాను
ఇస్తాం సార్, క్లారిటీ ఇస్తాం సార్, మీరు అడిగిన క్లారిటీ ఇస్తాం.
ఇవ్వాలి కదా.
ఏమండి
అదే చెప్దాం అనుకుంటున్నా అన్న, మాట్లాడనివ్వట్లేదు కదా.
ఒకసారి రండి, మీరు అడిగారు కదా, ఇదిగో లైవ్ చూసుకోండి ఒకసారి. గవర్నమెంట్ హాస్పిటల్ జరుగుతున్న లైవ్ చూడండి.
ఏంటండి ఈ రేట్లకి ఏంటండి
ఆయన అడిగారు.
సెండ్ చేయండి మనవాడికి, అవన్నీ సెండ్ చేయండి మరి.
ఇప్పుడు
మీరు ఆగండి, నేను చెప్తాను అన్నా.
దానికి మాకు తెలియకుండా చేస్తే మాకు ఎట్లాగా?
రేట్లు ఖచ్చితంగా అండి
అట్లా కాదు, మీకు సెండ్ చేయండి మాకు.
ఇప్పుడు ఈ రేట్లకి మేము తిప్పుతున్నామండి. ఈ రేట్లకి సరిపోయి మేము తిప్పుతున్న రేట్లకు కానీ లేకపోతే వెళ్తున్న ప్రజలు కానీ ఎప్పుడు కూడా మా దగ్గర ఇలా దోపిడీ చేశారని ఎక్కడా లేదండి. ఈ మధ్య కాలంలో ప్రభుత్వ ఆసుపత్రి కాడ జరుగుతున్న వాటి మీద ట్రోల్స్ అవడం, ప్రభుత్వ ఆసుపత్రి కాడ చేస్తున్న అంబులెన్స్ దోపిడీకి మొత్తం వ్యవస్థ మీదకి వస్తుందని ఆ దోపిడీ వ్యవస్థలో మా యూనియన్ ఎవరైతే ఉన్నామో లేరని ప్రజలకు మీ ద్వారా తెలియచేయాలనే ఒక అంశంతో పెట్టాను తప్ప ఈ రేట్లు కూడా ఇంకోటండి, ఇక్కడ లాంగ్ వెళ్తున్నాం అనుకోండి, వీటికి ఆక్సిజన్ అదనంగా తీసుకుంటాం, ఆక్సిజన్ పెట్టాలి కొంతమంది పేషెంట్లకి. అప్పుడు పెద్ద బండి వెళ్తుంది, కూడా టెక్నీషియన్ వెళ్తాడు, మీరే మళ్ళీ రేపు పొద్దున్న క్వశ్చన్ చేయొచ్చు. ఇప్పుడు పెద్ద బండి వెళ్ళినప్పుడు రెండు రకాల బళ్ళు ఉంటాయండి, చిన్న బళ్ళు ఉంటాయి, పెద్ద బళ్ళు ఉంటాయి. అంటే ఇంచుమించుగా పెద్ద బండి మినీ ఐసీయూ లాంటిదండి. అలాంటి దానికి వెళ్ళినప్పుడు కూడా ఏ హాస్పిటల్ వెళ్తే ఆ హాస్పిటల్ నుంచి ఒక టెక్నీషియన్ ఇస్తారు. ఎందుకంటే బీపీ కానీ లేకపోతే షుగర్ కానీ మధ్య మధ్యలో సెలెన్స్ ఈ చేంజ్ ఓవర్ చేయడం కానీ ఏనుమల్ లాంటి వాళ్ళు ఇస్తారు. అవి కాకుండా మేము లోకల్ ట్రిప్పుల మీద కానీ వాటి మీద కానీ ఈ రేట్లు three years back diesel eighty rupees ఉన్నప్పుడు పెట్టిన రేట్లు ఈ రోజుకి తిప్పుతున్నాను. ఖచ్చితంగా మానవత్వం ఉందండి ఇందులో.
అంటే శ్రీహరి గారు, ఇక్కడ అన్ని యూనియన్లు కలిపి ఇలా మీటింగ్ పెట్టి ఓ రేట్లు పెడితే పర్వాలేదు.
అవును,
ఎవడి యూనియన్ ప్రజలకేం తెలుసు?
ఎవరి యూనియన్ లేవండి ఇక్కడ రాజమండ్రిలో.
ఆ, ఈ రేట్లే తెలియదు కదా జనానికి. మీరు ఇచ్చిన రేట్లు ఇప్పటిదాకా జనానికి
ఇది ప్రభుత్వానికి కూడా ఫిర్యాదులు వెళ్ళి కనుక ఇందులో కలెక్టర్ గారు జోక్యం
సారీ
ప్రజలు తెలియాలి.
చేసుకుని గవర్నమెంట్ హాస్పిటల్ గారు రేట్లు పెంచవలసింది ప్రభుత్వ అధికారులది, ప్రభుత్వ పోలీసు అలాగే కలెక్టర్ గారు.
అన్న ఒకసారి ఆగండి, నేను చెప్తాను అన్నా.
చెప్పాను
సార్ నేను చెప్తానండి.
అండ్ వాళ్ళకి మెమోరాండాలు ఇచ్చాం, మెమోరాండాలు కూడా ఇస్తాం మీకు కావాలి.
అవసరమైన చెప్పకుండా అనవసరం ఎందుకు అన్న? అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఆదివారం మధ్యాహ్నం మాకు ఫోన్లు వచ్చాయి కలెక్టర్ ఆఫీస్ నుంచి.
కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాకు ఫోన్లు వచ్చి అన్నా విషయం చెప్పు, కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాకు ఫోన్లు వచ్చాయన్నా, రంపచోడవరం నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి రంపచోడవరం పద్దెనిమిది వేలు కిరాయి తీసుకున్నారు ఒక అంబులెన్స్కి అని చెప్పి.
అమ్మా, ఒక నిమిషంలో మీ విషయం చెప్పండి, ఒక నిమిషంలో విషయం చెప్పండి.
మేము గత రెండు సంవత్సరాలు గవర్నమెంట్ హాస్పిటల్కి బళ్ళు పెట్టలే, పంపించట్లా. ఎందుకంటే లాక్డౌన్లో మా బిల్లు అయిపోయిందనే కారణం చేత మా బళ్ళు వెళ్తుంటే మా బళ్ళు మీద తిరగబడుతున్నారన్న చేత మేము బళ్ళు పెట్టట్లే. కలెక్టర్ కలెక్టర్ గారి ఆదేశం మేరకు మేము కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. వారికి గత మూడు సంవత్సరాలుగా మేము తిప్పుతున్న రేట్లు పట్టి ఇవ్వడం కూడా జరిగింది. గత రెండు సంవత్సరాల క్రితం మన సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారికి, అలాగే రూరల్ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారికి, ఇటువంటి డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, ఆర్టీఓ గారికి, కమిషనర్ గారికి, మొత్తం అందరికీ లెటర్లు ఇవ్వడం జరిగింది. మా బళ్ళు తిప్పుకోవడానికి గవర్నమెంట్ హాస్పిటల్కి పర్మిషన్ ఇవ్వండి, మా బళ్ళు వెళ్తుంటే మా బై తిరగబడి వీళ్ళు మా పైన కొట్టే విధంగా ఉన్నారు, పేషెంట్లు కూడా ఇబ్బంది జరుగుతుందంటే ఒకసారి మా యూనియన్ సబ్లో బండి పట్టుకెళ్తే పేషెంట్ చనిపోయాడు. ఆటో ఆటోలకు సంబంధించిన అంబులెన్స్ వారు వచ్చి ఆఫ్ చేసి చేస్తే పేషెంట్ చనిపోయారు. అక్కడి నుంచి సాయి హాస్పిటల్ తీసుకెళ్దాం అనుకున్న పేషెంట్ చనిపోయారు. ఈ విషయం కూడా మేము సిటీ ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టాం, అప్పుడు కమి కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టాం. కానీ మమ్మల్ని ఎవరు కూడా లెక్క చేయలేదు, పట్టించుకోలేదు. మా సేవలు గవర్నమెంట్ హాస్పిటల్కి అవసరం లేదని చెప్పి మేము తీర్మానించుకుని, మా యూనియన్ తీర్మానించుకుని మా బళ్ళు పంపించడం ఆఫ్ చేస్తాం. ఇకపై ఈ రోజు మేము రేట్ల లిస్ట్ ఎందుకు పెట్టాలి అనే మాట వచ్చింది దానికి కారణం చెప్తున్నాను. నిన్న కలెక్టర్ గారు పిలిచి మమ్మల్ని అడిగేటప్పటికి మా రేట్ల లిస్ట్ ఇచ్చాం. మరి పద్దెనిమిది వేలు తీసుకున్న వాళ్ళు ఎవరంటే మాకు తెలియదండి, అక్కడ వేరే యూనియన్ ఉంది, ఆటో వాళ్ళు యూనియన్ పెట్టుకుని తిప్పుకుంటున్నారు, మాకు సంబంధం లేదు సార్ అని చెప్పంటే వాళ్ళు ఏమన్నారంటే, మీరు తిప్పే హాస్పిటల్స్ దగ్గర కూడా ఈ రేట్లు పెట్టారా అని మీరు అడిగినట్టు అడిగారు. మేము పర్మిషన్ అడిగాం. ఇకపై గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కూడా ఇదే రేట్లు పెడతాం అని మీ ముందుకు వచ్చి, మీడియా సోదరుల ముందుకు వచ్చి ప్రజలు తెలియజేయడం కోసం ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి.